నెక్స్ట్ ఇంకేం పాట?
నెక్స్ట్ ఇంకోటి, ఇది నేను రాసిన సాంగే. ఎక్కువ నా సాంగ్సే ఎక్కువ గుర్తుంటాయి మేడం, ఎందుకంటే ఎక్కువ బయట.
ఓకే.
అది కట్టు పూల సీర కట్టు అన్న సాంగ్ ఒకటి, అది నేను మమత అనేట ఆమె కలిసి పాడాను.
సింగర్ మమతా రమేష్.
సింగర్ మమత రమేష్, అది వేరే ఛానల్ ఉంది.
ఓకే.
కట్టు పువ్వుల చీరగట్టు పట్టు నా ఏలి నీవు పట్టు, ఆహా కట్టు పువ్వుల చీరగట్టు పట్టు నా ఏలి నీవు పట్టు, ఆహా కడత పువ్వుల చీర గడత పడత నీ ఏలి నేను పడతా, కడత పువ్వుల చీర గడత పడత నీ ఏలి నేను పడతా, నల్లంచు చీరగట్టు నడుముకు ఒడ్డాల మెట్టి నవంక చూసుకుంటూ నడవకే బామా, నల్లంచు చీరగట్టి నడుముకు ఒడ్డాల మెట్టి నవంక చూసుకుంటూ నడవక బేమా, నల్లంచు చీర గడత నడుముకు ఒడ్డాల మేస్తా నీ వంక చూసుకుంటూ నడవన బావా, నల్లంచు చీర గడత నడుముకు ఒడ్డాల మేస్తా నీ వంక చూసుకుంటూ నడవన బావా, ఆ చిటాపొటా చినుకుల్లో సిందేద్దామా చిన్నదానని నడుము తడిమేయనా, చిటాపొటా చినుకుల్లో సిందేద్దామా చిన్నదానని నడుము తడిమేయనా, ఆహా కట్టు పువ్వుల చీరగట్టు పట్టు నా ఏలు నీవు బట్టు, ఆహా పడత పువ్వుల చీర గడత కడత నీ ఏలు నేను పడతా, తువాల బంతి తోట బంతిలో నీ నడక బంతిలో బందరు లడ్డూలే ఉన్నవే, తువాల బంతి తోట బంతిలో నా నడక బంతిలో బందరు లడ్డూనుగానయో, సుక్కల సీర గడితే సక్కగున్నవే చిన్నదాన నీ అందం భలేగున్నదే, సుక్కల సీర గడితే సక్కగున్నవే చిన్నదాన నీ అందం భలేగున్నవే, కట్టు పువ్వుల చీరగట్టు పట్టు ఏలి నీవు పట్టు, ఆ కడత పువ్వుల చీర గడత పడత నీ ఏలి నేను పడతా.
సూపర్ వాడుతున్నారు. అసలు మీకు ఈ పదాలన్నీ ఎక్కడి నుంచి దొరుకుతున్నాయో నాకు అర్థం కావట్లేదు. అంటే చదువుకోలేదు అంటున్నారు, సో మైండ్ లోనే అల్లుకోవాలి కాబట్టి ఆ లైన్ లైన్ ఎట్లా అల్లుకొని మొత్తం పాటను మొత్తం ఎట్లా పూర్తి చేశారు అనేది.
అట్లా అనిపినాయి మేడం. ఒక పాట రాయాలంటే ఇక బాగా ఆలోచించుకుంటా ఉంటాం మేడం. ఉండి ఉండి ఆ పదాలు గుర్తుకొచ్చిన కొద్దీ రికార్డ్ చేసుకుంటా ఫోన్లో.
ఫోన్లో రికార్డ్ చేసుకుంటారు.
ఫోన్లో రికార్డ్ చేసుకొని మొత్తం పాట అంతా తయారు చేస్తా అట్లనే.
మామూలుగా అయితే మీరు రాసేటోళ్ళు ఏం చేస్తారు, రాస్తారు ఈ లైన్ బాగాలేకుంటే కొట్టేసి మళ్ళీ లైన్ ఇట్లా మామూలుగా. కానీ మీది అట్లా ఉండదు కదా ఛాన్స్.
అట్లా అంటే పాట ఏడైతే నచ్చలేదో దాన్ని రికార్డ్ చేయను, మళ్ళీ నచ్చిందనే రికార్డ్ చేసుకుంటా.
ఓ నైస్, చాలా.
అట్లా ఆలోచన అయిపోయింది.
సో మరి పాటలు రాయాలని ఎవరిని అంటే ఎవరిని ఏమన్నా మీకు ఇన్స్పిరేషన్ ఎవరు అంటే ఎవరన్నా చూసి అబ్బా వీళ్ళు బాగా రాస్తున్నారు బాగా పాడుతున్నారు?
అంటే పాటలు అంటే యూట్యూబ్లో ఈ జానపదాలు అన్నీ వస్తూ ఉంటాయి కదా మేడం, అవన్నీ చూస్తూ ఉంటే నాకు కూడా నేను కూడా రాయాలి, నేను కూడా పాడాలి అనే ఆలోచన నాకు బాగుంటుంది మేడం.
అవును.
దాన్ని బట్టి ఇక పాడాలి రాయాలి అందుకు వాళ్ళు రాస్తారు కదా, మనం ఎందుకు రాయరాదు, చదువు రాదు కాబట్టి రాయరాదు అనుకుంటారు కదా.
ఉమ్.
కానీ ఎందుకో నాకు ఆలోచన అట్లా వస్తుంది, రాయాలని ఉంటుంది, రాస్తా, ఖచ్చితంగా రాస్తా.
ఉమ్.
ఇప్పుడు కొత్త సాంగ్ కూడా రాసి పెట్టుకున్నా ఒకటి.
అవునా? ఓ, మరి బాగుంటే మేము తీసుకుంటాం, వేయండి.
బాగుంటది కానీ వినిపించద్దు కదా, ఎవరన్నా క్యాచ్ చేస్తూ ఉంటారు కదా
అంతే అంటారా?
అట్లా.
ఓకే. ఇంకా మరి
ఇంకొకటి జానపదం పడతాను, అంటే కొంచెమే సగం పడతా, గుర్తు లేకుండా ఉండవచ్చు.
అవునా? ఇంటర్వ్యూకి వచ్చిన కాబట్టి గుర్తు పెట్టుకుని వస్తే బాగుండేది.
అవును మేడం. అంటే ఒకటి ఏంటంటే మేడం, నాకు రాయరాదు కాబట్టి రాయలేక బుక్కులు తేలేక అట్లా ఉండిపోతాయి. నా మనసులో ఉన్నాయే పాడేస్తాను.
మీకు చదువు రాదంటే ఎవరు నమ్మరు.
లేదు మేడం, రాదు.
ఏమో నేనైతే నమ్మట్లేదు.
చాలా మంది అట్లనే అంటారు, పాటలు పాడే కాడ నీకు చదువు రాదంటే నువ్వు రైటరు సింగరు నీకు రాదంటున్నావు, మేము నమ్మచ్చా అంటారు. కానీ నిజం తెలుసుకున్నాక నిజమే అనుకుంటారు.
అవును, అంతేనా? ఎంత నిజాయితీ చెప్తారు మీరు.
అవును మేడం, నిజాయితీ చెప్తున్నా మేడం, వాస్తవంగా చదువు రాదు.
ఓకే.
అంటే ఒకటి సాంగ్. నవ్వే కావేరి నీ నడకే గోదారి, నన్ను చూడవే నా మనసు వెళ్ళిపోకే దూరంగా. నవ్వే కావేరి నీ నడకే గోదారి, నన్ను చూడవే నా మనసు వెళ్ళిపోకే దూరంగా. పొడిసేటి పొద్దుగల పొద్దు పొడుపై నిలేపుతా, పిల్ల ముసి ముసి నవ్వంగా నేను ముత్యమై రాలుతా. పొడిసేటి పొద్దుగల పొద్దు పొడుపై నిలేపుతా, పిల్ల ముసి ముసి నవ్వంగా నేను ముత్యమై రాలుతా. తానమడి నువ్వు తయారుగుంటే నీ చిన్ని పెదవుకు లిస్టికు నేనతో నవ్వే కావేరి నీ నడకే గోదారి, నన్ను చూడవే నా మనసో వెళ్ళిపోకే దూరంగా. నువ్వు చేసేటి కాలేజీ నీకొచ్చింది లవ్వేజీ, నిన్ను చూసి చూడంగానే నాకు పోయింది టీనేజీ. నువ్వు చేసేటి కాలేజీ నీకొచ్చింది లవ్వేజీ, నిన్ను చూసి చూడంగానే నాకు పోయింది టీనేజీ.
మామూలుగా రాయలేరు మీరు పాటలు నిజంగా. మళ్ళీ మీరు రాయలేదా?
ఇది వేరే పాట, నేను రాయలేదు.
ఓకే, భలే. అంటే ఏమో కాలేజ్ దానికి సంబంధించింది కదా, సో మరి అట్లా ఏమన్నా రాసిరా ఏందనుకున్నా.
కాదు, నేను రాయలేదు, వేరే పాట యూట్యూబ్లో ఉంటే అది కొంచెం క్యాచ్ చేస్తే పాడుకుంది అన్నట్టు.
ఎందుకు ఈ కావేరి, కల్పన వీటి మీద బాగా అంటే మీరు పాడటం బాగా రాయడం కల్పన పాట రాశారు.
ఫస్ట్ కల్పన పాట రాసిన.
సో పాడటం నేర్చుకోవడం కావేరి పాట నేర్చుకున్నారు. ఈ కల్పన కా మీద మీకు ఏమన్నా అచ్చొచ్చిన పేర్లు ఉన్నాయా ఏంటి?
లేదు మేడం, ఎందుకు అట్లా వచ్చినాయి, అదే అట్లా అయిపోయినాయి.
అంతే అంతే.
పాడాలంటే ఇక కల్పన మీద ఇష్టం ఎక్కువ, తర్వాత కావేరి.
ఎందుకు కల్పన ఎవరో తెలుసుకోవచ్చా? కల్పన ఎవరో?
కల్పన ఎవరు లేరు మేడం,
ఏమో ఉన్నట్టు మీ మనసులో ఎవరు.
ఎవరు కల్పన ఎవరు లేరు. కాకపోతే కల్పన మీద ఆలోచన పాట రాయాలనేది థాట్ వచ్చింది, అందుకే ఇక రాసేసిన.
అంతే.
మా మీద ఏమైనా రాస్తారా మరి పాటలు?
రాయలే మేడం, రాయాలంటే రాస్తా,
ఎందుకు? రాయండి, మంజుల మీద రాయండి.
తప్పకుండా రాస్తా మేడం.
ఓకే, సో ఈ ఫోక్ ఇండస్ట్రీలో అంటే సినిమా సాంగ్స్ ఏమన్నా వస్తాయా? ఓన్లీ జానపద పాటలు?
ఒకటి సంపంగి సినిమా నుంచి సాంగ్ పాడతా.
సినిమా పాటలు కూడా వస్తాయా?
అంటే ఒకటి రెండు వస్తాయి, వస్తాయని గ్యారంటీ చెప్పలేను, వచ్చినవి పాడతాను మేడం. అందమైన కుందనాల బొమ్మరా, సిందనాల నవ్వు జల్లిపోయేరా, ఏ ఇంటి వనితో మరి నా ఎదమీటి పోయే చెలి, ఏ చోట ఉందో మరి ఆ ప్రియమైన సుందరి, అందమైన కుందనాల బొమ్మరా, సిందనాల నవ్వు జల్లిపోయేరా, అనుకోకుండానే నేను చూశాను ఆమెను, ఆపేవి లేక ఆమెతో పాటు నా మనసును, ఎక్కడా వెదకాలి ఆ ప్రేమను, చూడకుండా ఉండలేను ఏం చేయను, ఏమో మేడల్లో దాగి ఉందరా, అందమైన కుందనాల బొమ్మరా, సెందనాల నవ్వు జల్లిపోయేరా, ఏ పని చేస్తున్నా ఆమె చిరునవ్వుతో కనబడి, సూపుల వల వేసి తీసుకెళుతుంది తన వెంబడి, ఒక్కసారి చేరాలి ఆ నీడను, విన్నవించుకోవాలి ఈ బాధను, ప్రాణం పోతున్నట్టుగా ఉందిరా, అందమైన కుందనాల బొమ్మరా, సెందనాల నవ్వు జల్లిపోయేరా.
అబ్బా సూపర్.
వాయిస్
అంటే అది హైప్ ఇచ్చింది కదా అక్కడ, చాలా హైప్ ఇచ్చింది.
అవును మేడం, చాలా హై పిచ్చులు ఉంది కానీ కట్ అయిపోయింది, జిర్ర అయిపోయింది.
సో కొంచెం క్రాక్ అయింది ఆ లైన్. కానీ మిగతా పరంగా చూసుకుంటే నిజంగా ఒక సినిమా పాటలు పాడాలి అని అంటే ఖచ్చితంగా సంగీతం అన్న వచ్చి ఉండాలి, లేదా బాగా ఫేమస్ సింగర్ అయ్యే ఉండాలి.
అవును మేడం, అవును మేడం,
ఎందుకంటే ఆ ట్యూన్ దించాలంటే సినిమా మామూలుగా జానపద పాటలు అంటే మనకు ఎట్లా అంటే అట్లా వాడుకోవచ్చు, ఎట్లా అంటే అట్లా ట్యూన్లు తిప్పుకోవచ్చు.
గొంతు చాలా కష్టం
కానీ సినిమా సాంగ్స్ అనేవి అట్లా చేయడానికి ఛాన్స్ ఉండదు.
మేడం. అవును మేడం,
సో అంత సినిమా సాంగ్స్ ని కూడా మీరు ఏం చదువుకోకున్నా, ఎక్కడ సంగీత జ్ఞానం ఏం లేదు కదా, సో లేకున్నా కానీ ఎంత అద్భుతంగా పాడారు సాంగ్ మాత్రం, చాలా బాగా పాడుతున్నారు.
లేదు మేడం.
నిజంగా ఎంత మంచిగా పాడుతున్నారు. మరి మీ ఇంట్లో నాన్న వాళ్ళు ఎవరైనా పాడేవాళ్ళ?
మా ఇంట్లో ఎవరు లేరు మేడం పాడే వాళ్ళు అంటూ ఎవరు లేరు.
మరి అసలు ఒక చదువు లేదు, ఎవరైనా ముందు తరాల వాళ్ళకి పాటలు ఏం రావు. సో మరి మీకు ఎట్లా వచ్చింది నాకు అర్థం కావట్లేదు.
వాళ్ళకి ఎవరికి రావు. నాకెందుకు అట్లా అబ్బింది మేడం.
వచ్చడము అంటే కొంచెం ఏదో లైట్ గా కొంచెం కొంచెం వస్తది, జస్ట్ పాడేసి వదిలేస్తాము అన్నట్టుగా. పాట రాకున్నా మైండ్ లో కట్టేసుకొని మంచిగా పాట, ఈ ట్యూన్ ఉందా ఎట్లా ఉందో అట్లా అచ్చు మొత్తం ఎట్లా ఉందో అట్లా అచ్చు దించేసిరు, Super పాడేసిరు.
మేడం thank you madam, thank you madam.
నేను సినిమా సాంగ్స్ పాడరేమనుకున్నా, కేవలం మీరు రాసుకున్న పాటలు ఏమన్నా నాకు యాక్చువల్గా మీరు రాసారని నాకు తెలియదు, రాసారని తెలిసాక మీ పాటలే పాడతారేమో అనుకున్నా.
Madam,
కానీ సినిమా సాంగ్స్ కూడా పాడిరంటే అసలు మామూలే, నాకే పాడాలన్నా కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. సో మీరు అంత బాగా పాడుతున్నారు.
madam thank you madam.
So మరి ఇంకేమన్నా వస్తాయి సినిమా సాంగ్స్?
ఇంకొకటి వస్తుంది మేడం, అందాక ఒకటి జానపదం పాడతా.